మిత్రులందరికీ నమస్కారం అండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నా, చాలామంది ఈ డిప్రెషను, యాంగ్జైటీ గురించే నాకు మరీ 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 వ్రాస్తున్నారండి. నేను వాళ్ళందరికీ మరొక్కసారి విన్నవించుకునేది ఏంటంటే, మీరు మీ డిప్రెషన్ని మీరే తరిమి కొట్టగలరు, మీరు మాత్రమే, మీకు మాత్రమే చేతనవును. సైకియాట్రిస్ట్ చేత అవ్వదండి. సైకియాట్రిస్ట్ మిమ్మల్ని కేవలము మందులకు బానిసగా చేస్తారు, మందులకు బానిసగా చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు కేవలం తొంభై నిమిషాలు పొద్దున పూట నడవడం వల్ల మీరు డిప్రెషన్ని, యాంగ్జైటీని తరిమి కొట్టచ్చు. డిప్రెషన్ని, యాంగ్జైటీని, స్ట్రెస్ని తరిమి కొట్టచ్చు. కేవలం తొంభై నిమిషాలు నడవండి. దయచేసి దయచేసి నడవండి. నాకు మెసేజ్లు పెట్టే వాళ్ళందరూ కూడా ఈ విజ్ఞప్తిని మన్నించి మీరు తొంభై నిమిషాలు నడిచి మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోండి. ఇది ఒక్కటే మార్గం. సెరిటోనిన్ అనే హార్మోను మీకు తగిన స్థాయిలో ఉత్పత్తి అయితే కానీ మీ ఆరోగ్యము, మీ మానసిక పరిస్థితి కుదుట పడదు. దయచేసి దానికి ఒకటే ఒక మార్గము, కేవలము నడక, కేవలం నడక. జిమ్ అనే అపోహ పడకండి. జిమ్లో మీకు ఏ జరగదు. జిమ్లో జరిగేది మీకు కేవలం మీ జోబులో డబ్బులు వదిలించుకోవడం తప్ప జిమ్లో మీకు ఎటువంటి లాభాలు ఉండవు. దయచేసి అర్థం చేసుకోండి. కేవలము మీరు డిప్రెషన్ని పారతోలగలిగే అవకాశం మీకు మీరే కల్పించుకోండి, మీకు మీరే కల్పించుకోండి. తొంభై నిమిషాలు ఫాస్ట్ వాకింగ్ చేయండి. మీ మీ నుంచి మీకు డెఫినెట్గా డిప్రెషన్ పారిపోతుంది. సెరిటోనిన్ అనే మంచి హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇది తగ్గడమే, ఇది తగ్గడానికి కారణం విటమిన్ డి. మళ్ళీ విటమిన్ డి, విటమిన్ డి బయట నుంచి మీరు సప్లిమెంట్ తీసుకుంటున్నంత కాలం అది టెంపరరీ రిలీఫ్. పర్మనెంట్ రిలీఫ్ కావాలంటే తొంభై నిమిషాలు నడవండి. ఈ చిన్న విజ్ఞప్తితో నేను ఈ వీడియో ముగిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ప్లీజ్ నడవండి, నడవండి, నడవండి. ఇదే నా విజ్ఞప్తి. దయచేసి మీ ఆరోగ్యాలు బాగు చేసుకోండి. మానసికంగా అత్యున్నత స్థాయికి ఎదగండి. దయచేసి కుర్రాళ్ళు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, యువకులు, మీరందరూ చేయాల్సిన పని తొంభై నిమిషాలు నడక, తొంభై నిమిషాలు నడక. దయచేసి మరొకసారి నా విజ్ఞప్తి. Thank you very much.